Welcome to my channel friends. ఈరోజు నేను చేయబోయే వీడియో ఎలక్ట్రికల్ స్కూటీ బ్యాటరీ చెకప్ అయితే చేస్తున్నాను. కస్టమర్ అయితే ఫుల్ ఛార్జ్ పెట్టినా నాకైతే పదిహేను పద్దెనిమిది వస్తుందని చెప్పేసి అయితే కంప్లైంట్ ఇచ్చారు. అది ఎందుకు వస్తుందో ఏంటని చెప్పేసి నేను డూమ్ అయితే ఊడదీశాను. ఎల్సీ ఏమన్నా ప్రాబ్లం ఉందని కూడా చెక్ చేశాను. బ్యాటరీ జాక్ ఏమన్నా లూజ్ ఉందా అని చెక్ చేశాను. తర్వాత బ్యాటరీ క్లిప్పులు ఏమన్నా లూజ్ ఉన్నాయా అని కూడా చెక్ చేస్తున్నాను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఐదు నేనైతే ఆ ఐదు బ్యాటరీలు కూడా క్లిప్పులు అయితే బాగానే ఉన్నాయి. సరే అని చెప్పేసి అసలు ఎంత యాంప్ ఉందని చెప్పేసి నేను మల్టీమీటర్తో అయితే చెక్ చేస్తున్నాను. మనమైతే చూసుకోవచ్చు, మనం బ్యాటరీకి ట్వెల్వ్ వోల్ట్స్ పైన ఉంటే బ్యాటరీ బాగున్నట్టు మనకి, లేదా ట్వెల్వ్ వోల్ట్స్ లోపల అంటే కింద ఉందనుకోండి బ్యాటరీ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. నేనైతే ఐదు బ్యాటరీలు చెక్ చేసి ఎంత ఉందనేది వోల్టేజ్ కూడా చెక్ చేశాను. అన్నీ అయితే మంచిగానే ఉన్నాయి, కానీ ఛార్జింగ్ బాగానే ఎక్కుతుంది, కానీ కస్టమర్ అయితే త్వరగా దిగిపోతుందని చెప్పేసి అయితే నాకు కంప్లైంట్ ఇచ్చారు. అన్నీ అయితే బ్యాటరీలు అయితే చెక్ చేయడం అయితే టోటల్గా బ్యాటరీలు మొత్తం అయితే చెక్ చేశా, కానీ బ్యాటరీలు అన్నీ ఓకే మంచిగా ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఎక్కడుందా అని చెప్పేసి వైర్లు మొత్తం చెక్ చేస్తున్నాను. సరే వీళ్ళకి వీళ్ళకి ఎలా వెళ్తుందా మంచిగా లేదని కూడా చెక్ చేశాను. చూసుకోవచ్చు, మనం ఎక్కడ చూసినా కానీ ట్వెల్వ్ వోల్ట్స్ పైనే అయితే కనపడుతుంది బ్యాటరీ. సరే కదా అని చెప్పి కింద మూడు బ్యాటరీలు కూడా క్లిప్పులు ఓపెన్ చేసి అయితే చెక్ చేస్తున్నా. సరే బాడీ కంట్రోల్ ఏమన్నా వీక్గా ఉందని చెప్పేసి బాడీ కంట్రోల్ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒక వైర్ అయితే లూజ్ కాంటాక్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, దాన్ని అయితే సరి చేసా. చేసిన తర్వాత ఇప్పుడు స్పీడ్ కానీ బండి నేనైతే చెక్ చేశాను, కొంచెం అయితే పర్లేదు, ఇప్పుడైతే బాగానే ఉంది. ఒకటి ఫ్రెండ్స్, మనం బ్యాటరీ వెహికల్ అనేది మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
ఫ్రెండ్స్, మనం ఓవర్గా ఛార్జింగ్ పెట్టడం కానీ లేదా గట్టిగా లోడ్ బట్టి ఇద్దరు ముగ్గురు ఎక్కించి లాగేయటం కానీ అలా చేస్తే బ్యాటరీ అనేది చాలా వీక్గా అయితే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్.